ఈరోజు మనం నాన్ వెజ్ ప్రియుల కోసం dryfish మార్కెట్ని, అది కూడా మన నరసాపురం టు పాలకొల్లు హైవేలో ఉన్న dryfish మార్కెట్ని చూపించబోతున్నామండి. నాన్ వెజ్ ప్రియులందరూ కూడా తప్పక చూడండి, వీడియో చాలా బాగుంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, Naaprayanam9 ఛానల్ స్వాగతం అండి. ఈ రోజు మన యూట్యూబ్ వీడియో వచ్చి enduchepalu, ఈ రొయ్యలు అన్ని కూడా సంబంధించిన మార్కెట్ అండి ఇది. మన ఇది వచ్చి పాలకొల్లు, నరసాపురం నుంచి పాలకొల్లు బైపాస్ లో ఉందండి. తిరుమల ఫర్నిచర్ షోరూమ్ ఎదురుగా ఉంటుందండి. ఎలా అమ్ముతారు ఏంటి అనే విషయం మనం తెలుసుకుందామండి. నమస్తే అండి, మీ పేరండి?
కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు అండి. సరే,
మాది బగ్గేశ్వరం. అడ్రస్ కావాలంటే
ఓకే. మీది ఏ ఊరండి?
మాది బగ్గేశ్వరం,
బక్కేశ్వరం. ఇక్కడ ఎక్కడ చేస్తున్నారు?
పాలకొల్లు మండలమే.
పాలకొల్లు మండలం. సరేనండి, ఇది రేట్లు ఎలా చెప్తారు ఏంటి దానికోసమని వచ్చామండి. ఇది పెద్ద రైలు అండి.
పెద్ద రైలు కేజీ పరంగా తీసుకుంటే 1100 కిలో, పావు కిలో లెక్క తీసుకుంటే 300 రేటు ఫిక్స్డ్ గా పడతాయి.
ఓకే 300 ఇవండి.
ఈ సింగడ్రై అంటారు, తెల్లరయ్య.
ఓకే అండి, ఓకే
ఇది బాలింతరాలకు కూడా పనిచేస్తుంది బాగా.
ఓకే అండి,
ఇగురు వండుకుంటారు. పావు కిలో 150, 150.
150 రూపాయలు.
ఇవి ఎల్రయ్య అంటారు, ఎల్రయ్య గట్టిగా ఉంటది.
ఎన్ని అండి? ఓకే ఓకే ఓకే. అంటే వనామి అనమాట.
వనమి మనం అమ్మం అలాంటి క్వాలిటీ క్వాలిటీ వనమరి బాగోలే.
క్వాలిటీ ఇది ఎంత అండి? పావు కిలో, పావు కిలో అర కేజీ 800 అండి.
ఇది పావు కిలో 200, 800.
ఓకే అండి. ఇవి ఏంటండి ఇవి?
మరి ఫిక్స్డ్ రేట్లు చెప్తాను. ఇయే కొంతమంది అయితే 1000 రూపాయలు 1200 చెప్తారు.
ఇవి ఎంత సార్? ఇవి జల్లండి.
అది జల్ల ఒక కేజీ వచ్చి 150, 150 కేజీ.
ఇది చవక బాగా నెట్లో కానీ.
కేజీ అన్నింటిలోకి చవక ఒక కేజీ.
ఓకే ఓకే. ఇవండి ఇవి
అది వంజరం, వంజరం
వంజరం అండి. అంటే టోనా పీస్ అంటారు కదా. ఓకే అండి. ఇది ఎలాగండి కిలో?
అదైతే 300 పడుతుంది. పావు కిలో అయితే 100, 100 తీసుకుంటాం.
100. ఓకే అండి. ఇది ఎంత సార్ ఇది?
ఇది కోణం అంటారు, కోణం.
ఓకే
కోణం అంటే ఇది అయిపోయింది, లాస్ట్ వచ్చింది, లేకపోతే ఇంకా బాగా ఉంది.
ఓకే అండి, ఓకే
ఇది మాత్రం 500, విడిగా తీసుకుంటే 150 పావు కిలో.
కిలో. ఓకే అండి. ఇవేంటండి ఈ రైలు ఏంటి?
ఇది చిన్నరయ్య కిలో పరంగా తీసుకుంటే 550, విడిగా పావు.
అదే మనం చాకరీలు అంటారు కదయ్యా, చాకరీ అంటారు.
చాకరయ్య కాదు, ఎల్రయ్య అంటారు, చిన్నది.
ఎల్రయ్య. ఓకే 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 అండి, ఓకే
చాలా బాగుంటుంది, గట్టిగా ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే అండి, ఓకే. ఈ మెత్తలండి
మోసపరిగి పావు కిలో 100 పడుతుంది. అది
ఓకే, పావు కిలో అంటారు. ఇది పొట్టు అండి
సెంగిడి పొట్టు పావు కిలో 80, 80 కేజీ తీసుకుంటే 300.
పావు కిలో 80. కట్ చేయండి. ఇవేంటండి ఇవి?
ఆవిడ చాలా సావిడ
తెల్ల చేప అంటే రిబ్బన్ చేప అంటారు ఇది కదా, అదే రిబ్బన్ చేప అంటారు. ఓకే ఓకే
కొంతమంది తెల్ల చేప తెల్ల సావిడే నడే అంటారు సార్.
ఓకే. ఇది కూడా కిలో లెక్క ఇది.
కిలో లెక్కే, కిలో 300 రేటు పడుతుంది.
ఇది ఎలాగండి కిలో? 300 అండి. ఈ కట్టుబడి అండి ఇది ఎంతండి?
అవి కూడా సేమ్ 350, 3 అలా మూమెంట్ బట్టి కొంచెం రేటు హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి కదా, దాన్ని బట్టి 3, 350 అలా పడతాయి.
ఇది పండుగ కదండి ఇది.
ఫిక్స్డ్ రేటు పండుగొప్ప
ఓకే అండి, ఓకే. ఎంత పండుగ ఎలాగా?
600 rate KG.
KG 600 అండి. ఓకే. ఇవి కూడా ఇవి కట్.
పెద్ద కట్టిబర్లు సేమ్ రేటే, చిన్న కట్టిబర్లు రేటే.
ఓకే అండి, ఓకే.
అవి కూడా ఆ రేటే.
ఇవన్నీ ఏం చేపలు?
చెత్తళ్ళు
మెత్తలండి ఇవి. ఇవి కూడా కిలో
కిలో 500 పడతాయి.
500. ఇది వంజరమే కదండి ఇది?
కొంచెం 250 పడతాయి కేజీ.
ఓకే అండి.
కొంచెం రేటు తక్కువ కొంచెం చేప.
ఇవేంటండి ఇవేంటి?
అది సత్యం వరకు అంటారా, తోరంగి అంటారు అసలు పేరు దాని పేరు.
ఓకే అండి.
కిలో 200 రేటు వీలు ఉంటాయి, చాలా బాగుంటాయి.
కిలో 200.
హైలైట్ కట్టి వరకు కంటే కూడా బాగుంటుంది.
ఓకే ఓకే, అది కొంచెం.
పెద్ద పెద్దది ఫిక్స్డ్ రేట్ 600 ఎక్కువ.
ఓకే
పెద్ద పెద్దది క్వాలిటీ పులుసు గట్ట ఏముండదు, ఇంకా పులుసు ఏముండదు, పులుసు ఇసుక అంటే అంటే బోటు మెత్త ఉంటుంది.
ఓకే అండి, ఓకే ఓకే. చూశారు కదండి, ఏం చెప్పారు కదా రేట్లు. ఇవన్నీ కూడా సముద్రం ఐటమ్స్ అండి. ఇవన్నీ అన్ని కూడా మనకి సముద్ర చేపలు. అంటే చాలా మంది dryfish కావాలనుకుంటారు కదా, ఎండు చేపలు, వాళ్ళందరికీ కూడా ఇవి బాగుంటాయి అనమాట. ఎక్కువగా మన గోదావరి జిల్లాలో వాడుతుంటారండి ఇవి. ఎక్కువ గోదావరి జిల్లాల నుంచి మన గల్ఫ్ కంట్రీస్కి వెళ్తుంటారు కదా ఎక్కువ, వాళ్ళు అయితే మాత్రం కిలో లెక్క తీసుకెళ్తుంటారు.
కూడా
తీసుకెళ్తున్నారు. ఇది బలం, ఇది మంచి ప్రోటీన్స్ గల ఆహారం అనేది.
బలం.